ఇప్పటికీ మీరు గ్రామాల్లోకి వెళ్ళి పాటలు పాడుతుంటారా?
ఆ రకం కూడా. అంటే ఇప్పుడు లేదమ్మా, గ్రామాలకి వెళ్ళి పాటలు పాడేం లేదు. మేము పదేళ్ల కంచె నిరుద్యోగ కళాకారులుగా మేము ఆల్రెడీ గవర్నమెంట్ చుట్టూ తిరుగుతున్నాం. ఆ రెండో విషయం ఏంటంటే ఎక్కడన్నా ఎమ్మెల్యే ప్రోగ్రాంలల్లో పోతాం. ఎమ్మెల్యే ఎమ్మెల్యే ప్రోగ్రాం అంటే మామూలుగా ఏం పోము మేము, మాకు టీములు ఉంటాయి కదా. ఇప్పుడు టీం కలిసి మేము ఏంటంటే ఇప్పుడు ఒక టీం ఉంటుంది, కడియం శ్రీహరికి మేము పాటలు చేయాలి.
టీం మొత్తం కలిసి వెళ్తుంటారు.
కడియం శ్రీహరికి చేయాలన్నప్పుడు ఆ టీం పట్టుకుంటాం. ఆ నెల రోజులు మా మిత్రులు ఉంటారు, దాంట్లో క్యాప్టెన్ ఉంటారు, చేస్తుంటాం, పాటలు పాడుతుంటాం. అక్కడ మెయిన్ మెయిన్ సెంటర్లో పోతుంటాం అన్నట్టు, అక్కడక్కడ కలుస్తూ ఉంటాం.
ఓకే.
నేను కూడా వాస్తవానికి మా ఊరు మా ఊరు మా ఊరు పేరు మీద కానీ, మాకు అక్కడ దేవుళ్ళ పేరు మీద కానీ, నా క్లాస్మేట్ల రాసిన చాలా పాటలు రాసినమ్మా.
పాటలు రాస్తుంటారా? మీరే సొంతంగా రాస్తూ మీరే పాడుతుంటారా?
ఇప్పుడు నేను ఇప్పుడు రాసింది కూడా, ఇప్పుడు నేను పాడింది kcr మీద అది కూడా నేనే రాసిన.
ఇప్పుడు కేటీఆర్, kcr సార్.
ఇంకా అద్భుతమైన పాటలు రాసిన, అంటే ఇంకా కొన్ని రాసిన, గవర్నమెంట్ మీద సుధా రాసిన, కొన్ని ఇంకా కడియం శ్రీహరి మీద కూడా రాసిన, మా కడియం శ్రీహరి సార్ మీద సుధా రాసిన. వాళ్ళు ఉపయోగించుకుంటలేరు.
ఇప్పుడు స్థానిక ఎన్నికలు ఉన్నాయి కదండి, అవేర్నెస్ గా ప్రజలను ఓట్లు ఎలా వినియోగించుకోవాలి అంటూ సాంగ్ రాసారా ఏదైనా?
మనం అమ్మా అంటే ఇక్కడ రాజకీయాలు ఎక్కువ, రాజకీయాలు పనిచేయ ఇక్కడ వ్యక్తుల బట్టే ఓటర్లు మొగ్గుతారు.
ఉమ్, ఉమ్.
అంటే ఇప్పుడు పార్టీని చూడరు ఇక్కడ, కమ్యూనిస్ట్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ అవి గుర్తులు ఉండేవి.
అసలు పార్టీ గుర్తులే ఉండవు.
ప్లస్ అక్కడ వ్యక్తిత్వాలను వ్యక్తులను చూస్తారు.
ఉమ్.
కానీ ఏ వ్యక్తిని చూసినా మాత్రం ఇవాళ అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉన్నది కాబట్టి ఏదైనా పని కావాలన్నా మన కాంగ్రెస్ పార్టీ తరపునే కావాలి. అదేదో పార్టీ పరంగా నేను అంటలేను. వాస్తవానికి ఏంటంటే ప్రజాపాలన ప్రభుత్వం నిక్కసుగా అన్ని విధాలు చేస్తుంది. ఏం చేయలే అండి, చేయలే చేయాలంటాను. బస్ ఫ్రీ ఇస్తే వీళ్ళంతా కడుపు మట్ట ఏంటిది? బస్ ఫ్రీ వల్ల నీకు నష్టం, నువ్వు బస్సులనే మొత్తం అమ్మెత్తివి, ఆర్టీసీలోనే పక్కకు తొలగిత్తివి, వాళ్ళ సమ్మె అయితే మొత్తం ఆగం చేత్తివి. ఇలా వాళ్ళని సమ్మె చేసిన వాళ్ళను వాళ్ళు ఇలా రేవంత్ రెడ్డి ఏం చేసిండు, సమ్మె చేస్తానంటే వాళ్ళని పిలిపించుకొని మంచిగా మాట్లాడి గౌరవించిండు. నీ లెక్క మూర్ఖత్వంగా చేయలే కదా. రెండో విషయం, ఇవాళ నిన్నాక మొన్న ఆడతలకు మహిళా సంఘాలు కూడా బస్సులను అద్దె అద్దె వ్యవహారంగా చేస్తాడు. ఇలా ఫ్రీ ఫ్రీ అంటే ఇస్తాను, అవును ఇవ్వాలి, తప్పే ఉన్నది. ఎన్నో నువ్వు వందల ఎకరాల భూములకు వెంచర్లకు ఇచ్చినావు, గుట్టలకు ఇచ్చినావు, కాలువలకు ఇచ్చినావు, పూరంబొక్కు వాటి వీటికి అన్నిటికీ నువ్వు రైతు బంధు వేసినావు. నువ్వే కదా రాష్ట్రాన్ని రావణ కష్టం చేసినావు కదా, రాష్ట్రాన్ని అలా అప్పుల కుప్పగా చేసినావు, అది ధనిక రాష్ట్రాన్ని మొత్తం దివాలా కోరు చేసి దోసుకున్నావు కదా, మొత్తం దోసుకున్నావు.
మహిళలకు మహిళలకు ఫ్రీ బస్ అని పెట్టి అదే అదే ఎక్స్ట్రా చార్జెస్ ను మగవాళ్ళ మీద వేస్తున్నారు అంటున్నారు, దాని గురించి.
అయితే ఒక్కటమ్మా, ఇక్కడ మనకు ఒకటి ఏంటంటే ఒక్కరు ఏదన్నా మాట మాట్లాడితే అడ్వర్టైజ్ తీసుకుంటారు మన వాళ్ళు. ఎంత వేసినా ఛార్జీ నూట ముప్పై రూపాయలు ఉండదండి ఒక హండ్రెడ్ కిలోమీటర్స్, నూట ముప్పై రూపాయలు పల్లె వెలుగు బస్సు ఎక్స్ప్రెస్ నూట నలభై అయింది. టెన్ అంటే పది కిలోమీటర్లు ఏవో టెన్ రూపీస్ పెంచిండు. మనం సుధా అర్థం చేసుకోవాలండి. మనం ఒక కిరాణా షాపు పోతే చక్కెర నలభై రూపాయలు ఉండే, ముప్పై రూపాయలు ఏముండే, నలభై అయింది.
ఒక పాల ప్యాకెట్ పది రూపాయలు ఉండే పన్నెండు అయింది. ఇంకా ఆడ కొనుక్కుంటా అంటే కొన్ని కొన్ని వస్తువులు పెరుగుతున్నాయి. మరి అన్ని పెరుగుతా అంటే మనం అక్కడ అడుగుతలేం, కానీ గవర్నమెంట్ పది రూపాయలు పెంచంగానే ఛార్జీ పెంచి ఛార్జీ పెంచిందంటే మరి నీకు నీకు వాడేటేంటి? నీ గ్యాస్కు ఫ్రీ అయితేనే ఉండే, నీకు కరెంటు ఫ్రీ అవుతూనే ఉండే. అంటే దాంట్లో నువ్వు గ్యాస్ నువ్వు ఎన్నో ఖాతాలు అక్కడిచ్చి ఆ నాకు పైసలు పడతలేవంటే నీకు సంవత్సరానికి మూడే పడతాయి, మీకు రోజు పడే కదా, ఎప్పుడు పడే కదా, రెండు నెలల కోటి కాలితే పడే కదా. సంవత్సరం పేరు వాళ్ళు వేసేది మూడే మూడే గ్యాస్ సిలిండర్ల పైసలు ఇస్తారు. అది నువ్వు బ్యాంకులో నువ్వు ఎక్కడ వేయాలి? నువ్వు గ్యాస్ తీసుకున్న కంపెనీ పోయి నువ్వు అకౌంట్ నెంబర్ బరాబర్ ఇచ్చుకోవాలి. ఆ అకౌంట్ ఏ బ్యాంకు ఇచ్చి నువ్వు నువ్వు నాలుగు బ్యాంకుల అకౌంట్లు ఇచ్చి గవర్నమెంట్ తప్పు పడితే ఎట్లా? నీకు ఒకవేళ కరెంట్ ఫ్రీ వస్తలేదు అనుకో, అది ఎవరి దగ్గర పోవాలి? మండలు ఎంపీడీఓ దగ్గరికి పోవాలి. ఎంపీడీఓ ఆఫీసులో సెక్షన్ ఉంటుంది, అలా పోయి అడగాలి. నువ్వు కార్యాలయం పట్టుకుంటే వస్తుంది, కార్యాలయం చేస్తాడు, ఊళ్ళో పైరోలు పట్టుకుంటే వస్తుంది. గవర్నమెంట్ ఫ్రీగా చెప్పింది కదా, నేరుగా ఊరు కలెక్టర్ దగ్గర అడగండి అని, అధికారులను అడగండి, మంత్రి దగ్గర రండి, మీకు ఆ సమస్యలు తీరుతామంటాను కదా, అన్ని చేస్తాను. ఇప్పుడు సన్న బియ్యం మొన్న ఇచ్చింది కదా, రీసెంట్గా ఆరోగ్యశ్రీ పెట్టింది కదా.
మరి ఏమైనా సాంగ్ రాసారా కాంగ్రెస్ ఇచ్చిన పథకాలు హామీల గురించి?
అంటే ఇప్పుడు నేను సాంగ్ రాసిన అంటే అది సింపుల్గా రాసిన, ఇంకా దాన్ని అది చేయలేదు. కాంగ్రెస్ పార్టీ మీద అంటే అంటే కానీ నేను మా అంటే పెద్దగా అప్పుడేం అది చేయలేదు.
ట్యూన్ చేయలేదు.
కానీ విషయం ఏంటంటే మన ఏది మన ఈ కాంగ్రెస్ పార్టీ మీదనే రాసిన, మామూలుగా రాసినమ్మా, అది పెద్దగా హైలైట్ ఏం కాదు.
ఉమ్.
అంటే ఎలక్షన్ల ముందు ఆ రేవంత్ రెడ్డి గారు మూమెంట్లో ఏం చేసిన అంటే, జెండా కదిలరా కాంగ్రెస్ జెండా కదిలరా, రేవంత్ అన్న మనకు తోడు నిలిచెరా, జెండా కదిలరా కాంగ్రెస్ జెండా కదిలరా, రేవంత్ అన్న మనకు తోడు నిలిచెరా, పేదోళ్ళ కష్టాలను కన్న నిండా చూసిండు, అమ్మ సోని అమ్మ మరి దృష్టిలోన పెట్టిండు, తెలంగాణ గోసాంత వివరించి చెప్పిండు, ఆరు గ్యారెంటీలు అమలు చేయగలిగిండు, జెండా కదిలరా కాంగ్రెస్ జెండా కదిలరా, కాంగ్రెస్ పార్టీ మనకు అండ నిలిచెరా, కాంగ్రెస్ పార్టీ మనకు అండ నిలిచెరా, ఇచ్చిన తెలంగాణలోన అన్యాయమ జరిగరా, దుర్మార్గుల పాలనను అంతమోదిస్తిమి, తెలంగాణ ఇచ్చిన మన తల్లి సోనియమ్మకు రుణం తీర్చుట కొరకు నడుం గట్టి నడువరా, జెండ కదిలరా కాంగ్రెస్ జెండ కదిలరా, కాంగ్రెస్ పార్టీ మనకు అండ నిలిచెరా, పాటలు ఆడినోళ్ళం ఆటలు ఆడినోళ్ళం, తెలంగాణ రాష్ట్రానికి కష్టం చేసినోళ్ళం, తెలంగాణ రాష్ట్రానికి కష్టం చేసినోళ్ళం, మా కష్టాన్ని మీరు మమ్ గుర్తించామంటే మీ కష్టాన్ని మేము గుర్తించామంటే, జెండా కదిలరా కాంగ్రెస్ జెండా కదిలరా, కాంగ్రెస్ జెండా మనకు అండ నిలిసరా, కన్న తల్లి లాంటి మరి కాంగ్రెస్ పార్టీలా తెలంగాణ రాష్ట్రంలో చిందించే చూడరా, రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, పొన్నం ప్రభాకర్ అన్న, పొంగులేటి సీనన్న, ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు, మన అక్క సీతక్క, కొండా సూరేకక్క, కోమటి రెడ్డి అన్న, శ్రీధరు బాబు అన్న, పక్కా ప్రణాళికతో ముందుకు కదిలేనన్న, జెండా కదిలేరా కాంగ్రెస్ జెండా కదిలేరా, కాంగ్రెస్ పార్టీ మనకు అండ నిలిచారు. అంటే వాస్తవానికి ఏంటంటే ఇది నేను ఇంకా రాసినా కానీ దీన్ని అజ్జేయలే మేడం. వాస్తవానికి ఇలా ఇంకా కొన్ని చరణాలు పక్క పెట్టిన. రియల్గా ఏంటంటే ఆ రోజు అంటే రేవంత్ రెడ్డి ఫామ్ ఫామ్లోకి వచ్చినాక కొద్దిగా పార్టీ ఇంకా అధికారం రాకముందుకు రేవంత్ రెడ్డి రాగానే దీన్ని నేను ప్లాన్ చేసి రాసిన. ఎక్కడ ఇది ఫస్ట్ టైం ఇది స్టూడియోలో పాడు, ఆ రకంగా నేను అది చేసిన.
సో ఇప్పుడు మాటల కన్నా ఎక్కువ పాటల ద్వారానే మీరు మొత్తం ఆ, వ్యక్తం చేశారు.
అవును మేడం.